Hello guys, welcome to my channel The Life of Swathi. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను ఫర్ the first time నా లైఫ్లో నేను ట్రై చేస్తున్నాను అనమాట. ఏంటో తెలుసా? ఇవాళ నేను ఫ్రై పీస్ బిర్యానీ చేస్తున్నాను. అన్ని ఆనియన్స్ వేపుతుంటే మా అమ్మ అంటుంది, ఎందుకు అన్ని ఎందుకు అని అంటుంది. నేను అన్ని డెకరేషన్ కోసం అని చెప్పేసి చెప్పాను అనమాట. నువ్వు కామ్గా ఉండు, నేను చేస్తాను, నువ్వు ఇన్వాల్వ్ అవ్వద్దు అని చెప్పేసి. అలా అయిపోయిన తర్వాత వాటర్ పెట్టేసి వాటర్లో నా దగ్గర ఉన్న మసాలా దినుసులు అన్నీ వేసేసాను అనమాట. వేసేసి అవి అయిపోయిన తర్వాత పక్కకు తీసేసాను. తర్వాత అదే ఆయిల్లో నేను మ్యాగ్నేట్ చేసుకున్న పీసెస్ అన్నీ వేసాను అనమాట. ఇక్కడ మ్యాగ్నేట్ చేసిన దగ్గర మా అమ్మకి నాకు గొడవ. నేను చెప్పకముందే అన్నీ చేసేసి పెట్టింది, మ్యాగ్నేట్ చేసేసి సగం వేసి సగం వేయకోకుండా. అదొక గొడవ అనమాట. అయిపోయిన దాకా మేము ఇద్దరు అరుచుకుంటూనే ఉన్నాము. తర్వాత ముందుగానే నానబెట్టాను అనమాట. బాస్మతి బియ్యము ప్లస్ నార్మల్ బియ్యం కూడా రెండు కలిపి నానబెట్టాను. అవన్నీ మరిగిపోతున్న నీళ్ళల్లో వేసేసి ఫుల్గా కుక్ అవ్వకూడదు, ఒక 70% అలా 80% కుక్ అవ్వాలి. ఆ పీసెస్ అన్నీ మంచిగా ఫ్రై చేశాను అనమాట. పెద్ద పెద్ద పీసెస్ అన్నీ తీసేసి ఇలా ఫ్రై పీస్గా పెట్టాను. చిన్న చిన్నవేమో కర్రీకి ఉంచాను అనమాట. అలా అయిపోయిన తర్వాత మళ్ళీ వేరే గిన్నె పెట్టేసేసి దాంట్లో ఫస్ట్ ఏమో ఒక లేయర్ అంతా చికెన్ వేసేసాను అనమాట. ఆయిల్ వేసేసి చికెన్ వేసి ఆ చికెన్కి మళ్ళీ కొంచెం ఉప్పు కారం కొంచెం అన్నీ చల్లాను అనమాట పై పైన. అలా layer by one by one one by one rice ఒకసారి, మళ్ళీ చికెన్ పీసెస్ ఒకసారి అలా వేసేసాను. మళ్ళీ కొత్తిమీర ఇవన్నీ గార్నిష్ ఉంటాయి కదా, అవన్నీ వేసాను అనమాట. ఆనియన్స్ అన్నీ వేసేసి దమ్ పెట్టేశాను. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా కుదిరింది అనమాట. ఫస్ట్ టైం ట్రై చేసిన, ఎంత బాగుందంటే అసలుకి నాకే నచ్చింది. తర్వాత అన్నీ గార్నిష్ చేసి కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేశాను, వాటర్లో కలిపేసేసి అలా పెట్టేసేసి చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నైట్ అంతా కూర్చోబెట్టి మా అమ్మకి వీడియోస్ చూపించాను అనమాట, ఎలా చేయాలి ఎలా చేయాలి అని చెప్పి. ట్విస్ట్ ఏంటో చెప్తాను వినండి. అన్నీ పర్ఫెక్ట్ వేసామన్నమాట. కుక్ రైస్ బాగా కుక్ అయ్యింది, మళ్ళీ అన్నీ చికెన్ పీసెస్ బాగా కుక్ అయ్యాయి, ఎవ్రీథింగ్ అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చేసింది. అసలైన మ్యాటర్ ఏంటంటే రైస్లో సాల్ట్ వేయలేదు. అసలు ఎంత తింటున్నా చప్పగా తగులుతుంది. అసలుకి ఎంత ఫ్లాప్ అంటే అంత ఫ్లాప్ అయిపోయింది అనమాట. కర్రీలోది సరిపోవటం లేదు, చప్పగే ఉంది. కర్రీది నంచుకుంటున్నా, పీసెస్ నంచుకుంటున్నా కానీ ఆ రైస్లో కొంచెమన్నా వేయాలి కదా, అస్సలు అంటే అస్సలు వేయపోయేసరికి చాలా చప్పగా అనిపించింది అనమాట. అంత సాటిస్ఫైడ్ లేదు అసలుకి, వరస్ట్ ఫీలింగ్ అనిపించేసింది. అంత మంచిగా కుక్ అయ్యి అంత ఉండి ఒక్క సాల్ట్ లేకపోవటం వల్ల, అదే అంటారు అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడు అన్నట్టు సాల్ట్ కొన్న సామెత అది అనమాట. దాని కెపాసిటీ ఏందని మాకు ఆ రోజు అర్థమైంది. అసలు అంత మంచిగా కుక్ అయిన పీసెస్ కుక్ అయిన మంచిగా ఫ్రై అయిన రైస్ మంచిగా ఫ్రై అయినా కానీ కుక్ అయినా కానీ అసలు సాల్ట్ లేకపోవటం వల్ల the biggest అనమాట. అసలు ఎంత డ్రాబ్యాక్ అయిపోయిందంటే అంత డ్రాబ్యాక్ అయిపోయింది. కానీ ఎలాగోలా కానిచ్చేసామన్నమాట. కర్రీ చేసేసి అలా అలా కొంచెం రైతా పెట్టేసుకొని, కర్రీ ఉంది కాబట్టి అలా అడ్జస్ట్ అయిపోయాము. కర్రీ కొంచెం ఉప్పు కారం అన్నీ వేసేసి చేయటం వల్ల. సో ఇది అనమాట. కానీ ఓవరాల్గా అయితే బిర్యానీ చాలా పర్ఫెక్ట్ వచ్చేసింది. ఒక్క సాల్ట్ డ్రాబ్యాక్ అంతే. ఆ సాల్ట్ నేను ఎలా మర్చిపోయానో కూడా నాకు తెలియదు. ఎందుకంటే ఇద్దరం తిట్టుకుంటూ ఉన్నాము, నువ్వు అది వేసావు, నువ్వు ఇచ్చేసావు, నువ్వు నాకు చెప్పకుండా చేసావు, ఇలా తిట్టుకోవటం ఇలా చేయటంలోనే అన్నీ వేయాల్సినవి కూడా వేయటం మర్చిపోయి అలా చేసామన్నమాట. సో ఫైనల్గా బిర్యానీ అయితే బాగా అంటే బాగా వచ్చేసింది, చాలా మంచిగా వచ్చింది. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యా. చిన్నది ఒక్కటి ఆ డ్రాబ్యాక్ సాల్ట్ కూడా నేను కొంచెం అన్నా వేసి ఉండాల్సింది, నేను ఎందుకు మర్చిపోయానో ఏమో. అది లేకపోవటం వల్ల కొంచెం డిసప్పాయింట్ అయిపోయాము. కానీ ఎలాగోలా ఆ రోజుకి అడ్జస్ట్ అయిపోయాము అనమాట. ఫ్రై పీసెస్ కూడా చాలా నచ్చింది నాకు. దమ్ము కంటే ఇలా ఫ్రై పీస్ అంటే చాలా ఇష్టము. సో అందుకే నేను ముందుగానే ఫ్రై చేసేసి అలా పెట్టాను, మంచిగా రోస్ట్ చేసాను. నాకైతే చాలా బాగా నచ్చింది. Thank you for watching. Don't forget to subscribe to my channel. Bye.